నా మతపరమైన పెంపకం చాలా ప్రత్యేకమైనది.
My religious upbringing was very unique. I grew up in a family of pastors.
నేను పాస్టర్ల కుటుంబంలో పెరిగాను. మా నాన్న ఒక పాస్టర్, మా తాత, మా ముత్తాత మరియు మా పెద్ద ముత్తాత.
My father was a pastor, my grandfather, my great-grandfather, and my great-great-grandfather.
వారందరూ పాస్టర్లు లేదా మంత్రులు.
They were all pastors or ministers. So I'd say I grew up um, reading the Bible quite often, studying the Bible, going to church, praying when I went to sleep.
కాబట్టి నేను తరచుగా పరిశుద్ధ గ్రంథమును చదువుతూ పెరిగాను, పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేశాను, సంఘానికి వెళ్ళాను, నిద్రలోకి వెళ్ళునప్పుడు ప్రార్థించాను. నా వయస్సులో ఉన్న ఇతర వ్యక్తులతో పోలిస్తే నా జీవితంలో ఎక్కువ భాగం దేవునితో ఆత్మికంగా అనుసంధానమై జీవించానని నేను ఎప్పుడూ భావించాను.
Um, I always felt that I was spiritually connected with God most of my life, uh, compared to other people my age. However, in college, I started to question whether or not my upbringing or my religious beliefs were true or if they were just customs and traditions.
ఏమైనా కళాశాలలో నా పెంపకం లేదా నా మత విశ్వాసాలు నిజమైనవా లేదా అది కేవలం ఆచారాలు మరియు సంప్రదాయాలా అని ప్రశ్నించడం ప్రారంభించాను. కాబట్టి నేను సమాధానాలు వెతుకుతున్నప్పుడు దేవుని సంఘ సభ్యుల నుండి పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేయుటకు నేను ఆహ్వానించబడ్డాను.
So while I was seeking the answers, I was invited to study the Bible from members of the Church of God.
మరియు పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేసే సమయంలో వారు నాకు పరిశుద్ధ గ్రంథంలో చూపించిన విషయాల పట్ల నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
And during the Bible study, I was really amazed by what they showed me inside the Bible.
ఆ బోధనలలో కొన్నిటిని నేను ఇంతకు ముందెన్నడూ చూడలేదు.
I'd never seen some of this teaching before. One example that I was shocked to see was Jesus himself celebrating the Passover the night before he was crucified.
నేను చూసి ఆశ్చర్యపోయిన ఒక ఉదాహరణ ఏమనగా, సిలువ వేయబడుటకు ముందు రాత్రి యేసు స్వయంగా పస్కాను ఆచరించారు.
I attended church most of my life, as I said.
నేను నా జీవితంలో ఎక్కువసార్లు సంఘమునకు వెళ్దాను. నేను చెప్పినట్లుగా మా నాన్న ఒక పాస్టరైనను యేసు పస్కాను ఆచరించారని మరియు మనం దానిని ఆచరించుటకు మన నిమిత్తము ఒక మాదిరిగా ఆయన దానిని ఆచరించారని ఆయన మనకు చెప్పటం నాకెన్నడూ తెలియకుండెను.
My father was even a pastor, but I never learned that Jesus kept the Passover, and nor did I know that he asked us to celebrate it and kept it as an example for us. Since I had a religious background before coming to the Church of God, I was able to compare teachings that I was learning in the Church of God with what I had learned in other denominations before.
నేను దేవుని సంఘానికి రాకముందు మతపరమైన నేపథ్యం కలిగియున్నందున నేను దేవుని సంఘములో నేర్చుకుంటున్న బోధనలను ఇంతకు ముందు ఇతర సిద్ధాంతాలలో నేర్చుకున్న వాటితో పోల్చగలిగాను. కాబట్టి దేవుని సంఘము బోధిస్తున్నది చట్టబద్ధమైనదని మరియు ఇది ఖచ్చితంగా సత్యమని నేను నిజంగా చూడగలిగాను.
So I could really see that what the Church of God was teaching was legitimate, and this is definitely the truth.